Hi friends, welcome to my channel VR Varsha Varma. బాగున్నారా? ముందుగా నా వీడియో చూస్తున్న, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you friends. ఇది మా ఊరి శివాలయం అండి. శివరాత్రి రోజు వీడియో. శివయ్య తండ్రిని కూడా మీరు దర్శనం చేసుకోండి. శివరాత్రికి అయితే మేము నైట్ టైం వెళ్ళామండి. నైట్ 6 గంటల నుంచి ఈ వీడియో అండి, నైట్ వీడియో. నైట్ శివయ్య తండ్రిని దర్శనం చేసుకొని అక్కడే జాగరణ చేసినట్లు ఉండిద్దని వెళ్ళామండి. ఈయన నందిగారండి. నందిగారు అంటే మా ఇంటికి వచ్చే ఆవుల్ని పిలిచి పిలిచి నాకు అలా అలవాటు అయిపోయిందండి. నందీశ్వరునికి కూడా దండం పెట్టుకొని ఆయనకి చెవులో చెప్పాల్సినవి చెప్పేసుకొని అంటుంటారు కదండి, నేరుగా శివయ్యకి చెప్పే కన్నా నందిగారి చెవిలో చెప్తే డైరెక్ట్గా శివయ్య తండ్రికి చెప్పినట్టే అంటారు కదా. పక్కనే అమ్మవారు కూడా ఉండిద్దండి. ఆ తల్లికి కూడా నమస్కారం పెట్టుకొని, ఆ తల్లి దగ్గర ఉండే కుంకుమ చాలా పవర్ఫుల్ అండి. ఆ కుంకాన్ని కూడా మేమైతే ఇంటికి తెచ్చుకుంటాము. ఆ తల్లికి నమస్కారం చేసుకొని కాసేపు అలా కూర్చున్నాము. పక్కనే శివపార్వతుల కళ్యాణం కూడా చేస్తారండి శివరాత్రి రోజు. పంతులు గారు ఎంతో చక్కగా చెప్పారు, మీరు కూడా వినేయండి.
ఉద్భవించింది ఈ రోజునే, ఈ సమయానికి ఉద్భవించాడు. లింగ రూపాన్ని దాల్చినటువంటి రోజు కూడా ఇదే. భూమి మీద ఆవిష్కృతమైనటువంటి రోజు ఇదే. ఆయన ఆధారభూతాత్మిక, ఆధారమాయనే అంతమాయనే. ఆయన్ని మించినటువంటి తత్వం లేదు, ఆయన్ని మించినటువంటి శక్తి లేదు.
చూశారు కదండి శివపార్వతుల కళ్యాణం, శివయ్య గురించి పంతులు గారు చెప్పిన మాటలు. ఇది 12 గంట కళ్యాణం అయిపోయాక 12 గంటల తర్వాత శివయ్యకి లింగోద్భవం అంటారు కదండి, ఆ టైంలో చేసే అభిషేకాలండి. మేమైతే ఎంతో చక్కగా శివయ్యకి ఎదురుగా అలా కూర్చొని చూస్తూ ఉంటామండి. మాకు ఇంతటి అదృష్టం అండి. ఇంత అదృష్టము, అదృష్టం ఎందుకంటున్నానంటే దూర దూరంగా వెళ్ళి ఎక్కడెక్కడో దర్శనం అయ్యి అవ్వక వెనక్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా. కానీ మాకైతే అలా కాదండి. శివయ్యకి అలా చేస్తూ ఉంటే మేము పక్కనే కూర్చొని చూసే అదృష్టం అయితే మాకు కలుగుతుంది.
పాలతోటి, పెరుగుతోటి, తేనెతోటి, పండ్లతోటి ఇలా అన్నిటితో ఆ శివయ్యకైతే అలా అభిషేకం, పంచదారతోటి కూడా అండి. ఇప్పుడు పంచదారతో చేస్తారు చూడండి, అలా చూసే భాగ్యం అయితే మాకు ఉంటుంది. ఎంతైనా సరే వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అనుకుంటానే ఉంటానండి పగలంతా. కానీ సాయంత్రం అయ్యేసరికి ఏమైనా సరే వెళ్ళాలి, శివయ్యని దర్శించుకోవాలి, జాగరణ చేసినట్టు ఉండిద్దని నైట్ టైం అయితే వెళ్ళటానికి శివరాత్రి రోజు అయితే ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తానండి నేను. ఇదిగోండి, అభిషేకాలు అయిపోయాక ఆ శివయ్య తండ్రికి హారతులు ఇస్తున్నారు. హారతి అయిపోయాక మళ్ళీ అలంకరణ చేసి ఆ శివయ్యని మళ్ళీ మేమైతే దర్శనం చేసుకొని కొంచెంసేపు కూర్చొని మేమైతే ఇంటికి బయలుదేరుతామండి. ఇది అండి మా శివరాత్రి రోజైతే మేము ఇలా చేసుకున్నాము. మీరందరూ నా వీడియో ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, అంతేకాకుండా మీ శివరాత్రి ఎలా జరుపుకున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.